ఓం శ్రీ సాయిరామ్. జ్యోతి స్వరూపులైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మకు నమస్కరిస్తూ ఆత్మీయ సాయి కుటుంబ సభ్యులందరికీ సాయిరామ్. రాత్రి నుంచి వర్షంలో నగర సంకీర్తన, అనంతరం స్వామివారి దివ్య పాదుకాభిషేకం, పాదుకా స్తోత్ర పూజ, సాయంత్రం శ్రీ సత్యసాయి లలిత త్రిపుర సుందరి కుంకుమార్చన, ఈ పూట 100 నిమిషముల నామ సంకీర్తనని ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ హనుమకొండ వెంకటేశ్వరరావు గారు, శ్రీమతి వెంకట సోమేశ్వరి దేవి గారు ఎంతో భక్తి శ్రద్ధలతో సేవించారు. ఈ కార్యక్రమంలో వారి బంధువులు, వారి స్నేహితులు కూడా పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందారు. వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు నిండుగా దండిగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ, అతి తక్కువ సమయంలో సాక్షాత్తు కలియుగ అవతారమూర్తిగా కొలిచేటటువంటి 194 దేశాల వారు ఒక వ్యక్తి చూపినటువంటి బాటలో పయనిస్తూ ఆ వ్యక్తిని ఒక శక్తిగా తలచి అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేటటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని చాలా తక్కువ సమయంలో తెలుసుకొని ఈరోజు ఇంకా మీ ఇద్దరికి పని ఏమిటండి అంటే స్వామి పనే మా పని అని అంటూ ఉదయం లేచిన మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు కూడా స్వామి కార్యక్రమంలో తల మునకలై అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ అందరి యొక్క మనస్సుల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని వెంకటేశ్వరరావు గారు, శ్రీమతి సోమేశ్వరి దేవి గారు ఏర్పాటు చేసుకున్నారు. దానికి ఏమిటి కారణం? అతి తక్కువ సమయంలో వారు చొచ్చుకుపోవడానికి కారణం ఏమిటి? మనం ఎక్కడ వారు అక్కడ ఉండడం ఏమిటి అని అంటే అందరితోనూ కలిసిమెలిసి ఉండడం, ఓన్లీ పాజిటివ్ నేచరే వాళ్ళలో ఉండడం, అదే వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి క్వాలిటీ. బీఎస్సీ బీఈడి అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, కానీ ఆధ్యాత్మికంలో వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఒకరిని నిందించడం ఈ సంవత్సరంన్నర రెండేళ్లలో నేను ఎప్పుడూ చూడాలి. ఆయనకి ఎంత విసుగు కలిగినా ఏంటంటే వాళ్ళు ఇలా చేశారు అని అంటే పర్వాలేదులేండి అని నన్ను శాంతపరిచేవారు.
అంటే ఏదో మనకు ఒక సామెత చెప్పినట్టుగా ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు గట్టిగా ఉంటాయనేది అక్షర సత్యం అన్నమాట. అది ఊరికే మనం చెలోక్తి మాట్లాడుకోవడానికి, ఆ పాత వాళ్ళందరూ అయిపోయినారంటే కొత్త వాళ్ళని పట్టుకున్నారని మనం చెలోక్తి అనుకోవచ్చు. కానీ సత్యసాయి సంస్థలో వెనక వచ్చిన వారు ఏ రకంగా ముందుకు వెళతారు అనేది వారిని చూస్తేనే మనకు అర్థమవుతుంది. అటువంటి అదృష్టాన్ని స్వామి ఆ కుటుంబానికి అందించారు. ఇదివరకు పిల్లలు ఫోన్ చేయకపోతే ఏమిట్రా ఇంకా ఫోన్ చేయలేదు అని చెప్పని ఫోన్కి ఎదురు చూసేటటువంటి ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఈరోజు ఫోన్ చేస్తుంటే, రే మేము స్వామి కార్యక్రమంలో ఉన్నా కానీ ఇంకో అరగంట అయ్యాక ఫోన్ చేయనంటాం. అరగంట తర్వాత చేస్తే ఇంకా మేము ఇంటికి రాలేదురా, ప్రసాదం తీసుకుని రావాలి, ఇంకో అరగంట అయ్యాక చెయ్యి అని అంటూ ఉంటే ఆ పిల్లలు పడేటటువంటి ఆనందం వర్ణనాతీతం. ఎందుకని ఎప్పుడు నా కొడుకులు నా కొడుకులు నా కొడుకులు ఫోన్ చేయకపోతే విలపించేటటువంటి తల్లిదండ్రులు ఈరోజు సత్యసాయి భగవానుడి యొక్క నీడలో ఉన్నారు అంటే ఆ పిల్లలకి ఇంతకన్నా ఆనందం ఇంకొకటి లేదనమాట. అది అదృష్టం అంటే. ఉన్నటువంటి బంధాలని పెంచుకోకుండా, ఉన్న బంధాలని తెంచుకోకుండా, ఎందుకంటే స్వామి ఎప్పుడు కూడా ఆ రెండింటిని చూస్తూ ఉంటారనమాట. బంధాన్ని పెంచుకున్నాం అనుకోండి, ఇవాళ అరిసేపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు, ఈయన కాలేజీలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఈయనతో నాకు ఏమైనా ఉపయోగం ఉంటుందా అని చెప్పి బంధాన్ని ఆ రకంగా పెంచుకోకూడదు. భజనలకు వస్తున్నాం కదా అని చెప్పి మన బంధాన్ని తెంచుకోకూడదు. అట్లా తామరాకుపై నీటి బొట్టులాగా ఆ భార్యాభర్తలిద్దరూ కూడా స్వామి సేవ చేస్తున్నారు. రాబోయేటటువంటి రోజుల్లో ఇదే విధమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగిస్తూ, ముఖ్యంగా కన్వీనర్గా నాకెంతో చేదోడు వాదోడుగా ఉంటుంది. ఈరోజు నిర్భయంగా వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఇక పర్వాలేదు అనేటటువంటి నాకు ఒక ధైర్యాన్ని వారు అందించారు. సో మనస్ఫూర్తిగా ఆ జంటని అభినందిస్తూ స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవేళలా ఆ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ, సాయిని మరువకురా సాయి బాబా దేవుడురా, సాయిని మరువకురా సాయి బాబా దేవుడురా, ఉద్యోగములో ఉండిన కాని పదవీ విరమణ చేసిన కాని, ఉద్యోగములో ఉండిన కాని పదవీ విరమణ చేసిన కాని, నిరుద్యోగిగా తిరిగిన కాని సాయిని మరువకురా సాయి బాబా దేవుడురా, సాయిని మరువకురా సాయి బాబా దేవుడురా. సేవాదల్లో గాని, సేవలు ఎన్నో చేసిన గాని, సేవాదల్లో చేరిన గాని, సేవలు ఎన్నో చేసిన గాని, స్కార్పియో బ్యాటరీ లాగిన గాని, కన్వీనర్లు కసిరిన గాని, స్కార్పియో బ్యాటరీ లాగిన గాని, కన్వీనర్లు కసిరిన గాని, సాయిని సత్య సాయిని మరువకురా, సాయి బాబా దేవుడురా. సాయిని మరువకురా, సాయి బాబా దేవుడురా, సత్య సాయి బాబా దేవుడురా. మనం నమ్మాము, నమ్మాము, నమ్మాము అంటే కాదండి, నమ్మిన దాన్ని ఆచరణలో, ఆచరణలో, ఆచరణలోనే పెట్టాలి. ఈరోజు భగవాన్ బాబా వారి 100వ జన్మదినోత్సవ వేడుకలు 196 దేశాల్లో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అసలు మనం ఎక్కడున్నామా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత వైభవంగా జరుగుతున్నాయి. ఇంకా జాతీయ స్థాయిలో భారతదేశంలో 6 శ్రీ సత్యసాయి ప్రేమ వాహిని, ప్రేమ ప్రవాహిని, అందరూ కూడా ఈ పేరుని బాగా స్మరించండి, నాలాగా గుర్తుండకుండా ఉండదు. ప్రేమ ప్రవాహిని అనేటటువంటి రథయాత్ర భారతదేశం అంతా కూడా 6 రథాలు, మొత్తం ఇంచి ఇంచి గ్రామం గ్రామం కూడా ఆ స్వామి యొక్క రథయాత్ర జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో విజయనగరంలో ప్రారంభమైంది, శ్రీకాకుళం జరుగుతోంది, మన్యంలోకి రాబోతోంది. రేపు జూను 19, 20, 21 కృష్ణా జిల్లాలో 3 రోజులు అత్యంత అద్భుతమైనటువంటి ఈ ప్రేమ ప్రవాహం అనేటటువంటి రథయాత్ర సాగుతుంది. ఏమిటి దీనికి స్ఫూర్తి? స్వామి ఒకటే చెప్పారు, లవ్ ఆల్ సర్వ్ ఆల్, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనద్వయం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. వ్యాస భగవానుడు 18 పురాణాలు రాసిన తర్వాత ఆయనకు ఓ పెద్ద అనుమానం వచ్చింది. ఈ పురాణాల్ని కలియుగంలో మానవులందరూ కూడా చదవడానికి సమయం ఉండదు, రాబోయేదంతా కూడా కంప్యూటర్ యుగం. ఇటువంటి కంప్యూటర్ యుగంలో ఈ పురాణాల్ని చదవలేని పరిస్థితిలో మొత్తం 18 పురాణాల సారాంశాన్ని అందించాలి అని ఆయన ఒకే ఒక శ్లోకం, అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనద్వయం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకి ఉపకారం చేయడం పుణ్యం నాయన, పరులకు అపకారం చేయడం పాపం అనేటటువంటి 18 పురాణాల సారాంశాన్ని ఆయన పెడితే, సత్యసాయి భగవానుడు ఈ యొక్క శ్లోకాన్ని కూడా, 2 లైన్ల శ్లోకాన్ని కూడా చదవడానికి అవకాశం ఉండదు. ఆ సమయంలో కూడా వీరు సేవ చేయడానికి అవకాశం కలగాలి, అంత సమయం తీసుకోకూడదని చెప్పని రెండే రెండు పదాల్లో చెప్పేశారు. లవ్ ఆల్ సర్వ్ ఆల్, అందరినీ సేవించు, అందరినీ ప్రేమించు. ఇదే స్వామి యొక్క తత్వం. ఇంకా వేరే స్వామి తత్వం ఏమి లేదు. ఈ పూజలు, భజనలు, వ్రతాలు, లేదంటే అభిషేకాలు, ఇవన్నీ కూడా మనం దేనికయ్యారంటే ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి మాత్రమే. కానీ ఇదే మానవ జన్మ సార్థకత మాత్రం కాదు. ఈ మానవ జన్మ సార్థకత చేసుకోవాలి అంటే నామంతో కూడినటువంటి సేవ చేయాలి, నామంతో కూడినటువంటి ప్రేమని అందించాలి. అది సాయి భగవానుడు బోధించేది. కేవలం ఈ రెండు మాటలకే 196 దేశాల వారు స్వామి దగ్గరికి రాగలిగారు. మీరు ఏ దేశస్తున్నైనా అడగండి, నువ్వు పుట్టపర్తి ఎందుకు వచ్చావయ్యా అంటే మానవ రూపంలో ఉన్నటువంటి ప్రేమావతారిని చూడటానికి వచ్చాము అని అంటారు. మానవాకారంలో ఉన్నటువంటి ప్రేమావతారాన్ని చూడడానికి. ఎందుకంటే ఒక్కొక్క అవతారము ఒక్కొక్క స్వరూపంగా వచ్చింది. రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ధర్మస్వరూపుడు. సత్యసాయో ప్రేమ స్వరూప, సత్యసాయి భగవానుడు ప్రేమ స్వరూపుడు అన్నమాట. ప్రేమ అనేటటువంటి పదాన్ని తెలుసుకోవాలన్నా, ప్రేమ ఎలా ఉంటుందో చూడాలన్నా సత్యసాయి సంస్థల్లోకి ప్రవేశించాలి, సాయి భగవానుడినే చూడాలి. ఇన్ని దేశాల వారు నువ్వు ఎందుకు వచ్చావా అంటే ప్రేమావతారాన్ని చూడటానికి వచ్చామని అంటారు. అంతేకాదు, స్వామి యొక్క ప్రేమకి వాళ్ళు పాత్రులై భారతదేశాన్ని వదిలి వెళ్ళలేక వెళ్ళలేక బాధపడుతూ వెళ్తూ ఉంటారు ఇక్కడి నుంచి. అది స్వామి అందించేటటువంటి ప్రేమ. స్వామి మచిలీపట్నం నుంచి సైకిల్ మీద కుర్రాళ్ళు వెళ్ళినప్పుడు అప్పుడు అన్నారు, స్వామి రే మీరందరూ మీ ఇంటి దగ్గర ఒక తల్లి ప్రేమని పొందారు, ఈ రోజు నేను నూరుగుర తల్లుల ప్రేమను అందిస్తున్నాను, తీసుకోండి అని రెండు చేతులు జాడిస్తే, జాపడిగితే అందరూ కూడా భగవానుడు భగవంతుడు ఆయన మనం ఎంతో దూరంగా ఉండేవారు, కానీ స్వామి తన యొక్క ప్రేమతో మనందరినీ దగ్గరికి చేర్చుకున్నారని ఆ 16 మంది స్వామి యొక్క కౌగిట ఉండేటప్పటికీ అందరి యొక్క రూపురేఖల్ని మార్చేశాడు స్వామి. ఏం చేశారు వీళ్ళు? కేవలం ప్రేమే. ఎవరైతే ప్రేమతో ఉంటూ ఉంటారో, ఎవరైతే ప్రేమతో సేవ చేస్తూ ఉంటారో వారికి ఈ జన్మ కాదండి, ఈ యొక్క వారి యొక్క యుగమే కాదు, తర్వాత 3 యుగ తరాలు కూడా స్వామి యొక్క అనుగ్రహం ఉంటూ ఉంటుంది. అట్లా సత్యసాయి భగవానుడి యొక్క భక్తుల కథలు కోకొల్లలు అన్నమాట. కోకొల్లలు, ఒకటి కాదు రెండు కాదు. సముద్రాన్ని మనం ఎలా అయితే గుర్తించలేమో, సముద్రం యొక్క లోతుని ఎలా తీసుకోలేమో, సముద్రంలో నీటిని ఎలా కొలమానం చేయలేమో, సాయి భగవానుడి యొక్క ప్రేమకి గాని సాయి భగవానుడి యొక్క మహిమకి గాని ఎక్కడా కూడా మనం కొలమానం అనేది లేదన్నమాట. అటువంటి సాయి భగవానుడిని ఏ జన్మలోనో మనం పుణ్యం చేసుకున్నాం, ఏ జన్మలోనో చేశాం. అది ఈ జన్మది కాదండి. ఈ జన్మది కనుక అయితే ఇంకా ఇంకా వెరైటీగా ఉండేది. కానీ మంది పూర్వజన్మ సుకృతం, ఆ పూర్వజన్మ సుకృతం వలన ఏదో ఒక మాస్టర్ గారి ద్వారానో, లేదంటే ఒక ప్రిన్సిపాల్ గారి ద్వారానో, లేదంటే ఒక కన్వీనర్ గారి ద్వారానో, లేదంటే ఒక నైబర్స్ ద్వారానో, లేదంటే కనుక ఒక సత్సంగం ద్వారానో మనం సత్యసాయి భగవాన్ని తెలుసుకున్నాము అని అంటే అది పూర్వజన్మ వాసన అయితే. ఈరోజు ఇక్కడికి బంధువులు, స్నేహితులు, సాయి భక్తులు అందరూ వచ్చారు. ఇవాళకి 98 రోజులు, 98 రోజులుగా అకుంఠితమైనటువంటి దీక్షతో నగర సంకీర్తనలు. ఇవాళ ఉదయం నగర సంకీర్తన మీరు చూడాలి. ఒక రకంగా చెప్పాలంటే నగర సంకీర్తనకి వచ్చిన వారందరూ కూడా అలనాడు స్వామి మంగినపూడి బీచ్కి వచ్చినప్పుడు భక్తులందరినీ తీసుకొని సముద్రానికి వెళ్తే స్వామి లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఈ యొక్క ఒడ్డున ఈ భక్తులందరూ చిందులు వేశారు. ఎందుకని నీళ్లు చూస్తే విజయలక్ష్మి గారి దగ్గర నుంచి అందరికీ చిందులు వేయాలనిపిస్తుంది. అవునండి, నేను కూడా వేశాను ఇవాళ. ఆ యొక్క ప్రవాహంలో వెళుతూ నామ సంకీర్తన చేస్తూ పైనుంచి అమృత వర్షం కురుస్తూ ఉంటే, అమృత వర్షం కురుస్తూ ఉంటే ఆ పొందినటువంటి దివ్యానుభూతి మరలా రాదు. మనోహరం మహావరం స్వామి ఉపన్యాసం, మనోహరం మహావరం స్వామి ఉపన్యాసం, మరువరాదు మరలరాదు మనకి అవకాశం, మరువరాదు మరలరాదు మనకి అవకాశం, మనోహరం మహావరం స్వామి ఉపన్యాసం, మనోహరం మహావరం స్వామి ఉపన్యాసం. తలకిందులుగా తపస్సు చేశారు చాలా మంది. పుట్టపర్తి వచ్చి స్వామిని దర్శించాలని తలకిందులుగా వాడు ప్రాణాన్ని కూడా కోల్పోయాడేమో కానీ స్వామి దగ్గరికి రాలేకపోయినాడు. నిన్న మా ఇందిర గారు చెప్పారు, ఎప్పటి నుంచో 6 నెలలు సంవత్సరం నుంచి పుట్టపర్తి వెళ్ళాలి అనుకుంటున్నారు. ఆవిడే చెప్పారు, వెళ్ళగలిగారా? వెళ్ళలేదు. వెళ్ళడానికి త్రోవను చూపించారు, వెళ్ళడానికి త్రోవను చూపించారు. ఇక్కడ ఉన్న వారందరం కూడా స్వామిని శత జన్మ దినోత్సవ వేడుకల్లో దర్శించాలి. కారణం ఏంటో తెలుసండి? శత జన్మ దినోత్సవ వేడుకలు ఈ రెండు కనులతో మనం చూడలేము. ఎవరికైతే జ్ఞాన చక్షువులు ఉంటాయో వారు మాత్రమే శత జన్మ దినోత్సవ వేడుకలు చూడగలుగుతారు. ఎందుకంటే సామాన్యమైన మానవుడండి, సాక్షాత్తు అవతారమూర్తి. కొందరికి రాముడుగా, కొందరికి కృష్ణుడుగా, కొందరికి శివుడుగా, కొందరికి ఆంజనేయుడుగా, అందరికీ షిరిడి సాయినాథుడుగా కనిపించేటటువంటి మన సత్యసాయి భగవానుడి యొక్క 100వ జన్మ దినోత్సవ వేడుకలను అది ఒక్కరోజు పాల్గొన్నా ఆ ఒకటి పక్కన రెండు సున్నాలైతే 100 ఎలా అయిందో, ఆ ఒక్క రోజు పాల్గొన్నా మనందరం 100 రోజులు ఉన్న వాళ్ళమే. ఒక్కరోజే మనం పాల్గొన్నది, పక్కన అన్ని సున్నాలే. కానీ ఆ ఒకటి తర్వాత రెండు సున్నాలు చేరినప్పుడు ఏమైంది? అది 100 అయ్యింది. అట్లాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన వారు, రేపు వచ్చేవారు, ఎల్లుండి వచ్చేవారు ఎవరమైనా సరే మనందరం ఎవరమయ్యానంటే మనం ఎవరం జీరోలం కాదు. ఎందుకన్నా తెలుసా? హీరో అయినటువంటి స్వామి మన ప్రక్కన ఉంటే మనం జీరోలో ఎలా అవుతుంది? మనం కూడా హీరోలోనే ఉంటాం. హీ అనేటటువంటి హీరో మనలాంటి జీరోలు ముందు గనక ఉంటే మన యొక్క విలువ పెరుగుతుంది. ఆయన పక్కన గనక ఉంటే మనం జీరోలుగా ఉంటాం. దానికి మహాభారతమే. దుర్యోధనుడు, ధర్మరాజు వీరిరువురు కూడా శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్ళారు. శ్రీకృష్ణ భగవానుడు వారిద్దరూ వస్తున్నారు అని చెప్పని ఏమీ తెలియనట్టుగా పడుకున్నాడు. పడుకుంటే దుర్యోధనుడు చూశాడు, ఈ పడుకున్న ఆయన్ని లేపటం ఎందుకు అని చెప్పని అటు ఇటు చూస్తూ ఉండగా, ఈ లోపల ధర్మరాజు వస్తాడేమో, వచ్చి ఆయన లేపితే నాకు కావాల్సిన పని అవ్వదు అని చెప్పని దుర్యోధనుడు అక్కడ కూర్చుందాం అనుకున్నాడు. ఎక్కడ కూర్చోవాలనుకుని చూస్తున్నాడు. శ్రీకృష్ణుడు కాలు రెండు జాపి పడుకున్నాడు. ఇదంతా లీలా నాటకమే భగవంతుడిది. చూశాడు, ఛీ, నేను కాళ్ళ దగ్గర ఉండడం ఏమిటి అని చెప్పని తల దగ్గర కూర్చున్నాడు దుర్యోధనుడు. నెక్స్ట్ ధర్మరాజు వచ్చాడు. చూశాడు దుర్యోధనుడిని, ఏంటి అన్న మంచి నిద్రలో ఉన్నాడు గురువు గారు, పడుకోవడం లేపడం ఎందుకు లేని ఇక్కడ కూర్చున్నాను, అయితే నేను కూడా అలాగే కొంచెంసేపు కూర్చుంటానే అన్నాడు. ఎక్కడ కూర్చుంటాడు అని ఈయన ఆలోచిస్తున్నాడు. ధర్మరాజు అటు ఇటు చూశాడు, వెళ్ళి స్వామి వారి పాదాల దగ్గర కూర్చున్నాడు.
కృష్ణుడికి మెలకు వచ్చింది. మెలకు రాగానే మనం ఎవరైనా ఇటు చూస్తాం, కింద వైపు చూస్తాం. ఓ ధర్మరాజు నువ్వు వచ్చావా అని చెప్పి ఆయనతో మాట్లాడుతున్నాడు. ఈయన పక్క నుంచి ఎంత గోల చేస్తున్నా ముందు మన చూపు ముందు వైపుకే ఉంటుంది. అందుకనే ఈ సంవత్సరం మనం పాదుకా పూజ చేశాం. ధర్మరాజు కృష్ణుడి యొక్క పాదాలను ఆశ్రయించారు. ఈనాడు సత్యసాయి భక్తులు సాయి భగవానుడి యొక్క పాదాలను ఆశ్రయించారు. అంతా అయింది. అయిన తర్వాత దుర్యోధనుడితో పలకరించాడు. ఏం కావాలి, ఇద్దరు కూడా యుద్ధానికి ఎవరి వైపున ఎవరి పక్షాన ఉండాలని చెప్పి అంటూ వచ్చాడు. దుర్యోధనుడు చెబుతున్నాడు, నాకు ఎంత సైన్యం ఉంది, అంత సైన్యం ఉంది, అంత సైన్యం ఉంది అని అంతా చెప్పిన తర్వాత నువ్వు కూడా మా పక్షాన ఉంటే బాగుంటుంది అని అన్నాడు. అయిపోయింది, ఈయనకి ఇచ్చినటువంటి టైం అయిపోయింది. ఇక ధర్మరాజు అడిగాడు, నువ్వేంటి అన్నాడు. ముందు నువ్వు ఉంటే నీ వెనకాల మేమందరం ఉంటాము అని అన్నాడు. ముందు నువ్వు ఉంటే ఐదుగురు అయినా సరే నీ వెనకాల మేము ఉంటాము అన్నాడు. అన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఏమి చెప్పలేని పరిస్థితి. ఎందుకని అప్పుడు అడిగాడు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు మన తర్వాత ధర్మరాజు, ఎవరైతే ఫస్ట్ భగవంతుడికి ప్రయారిటీ ఇస్తారో వారి పక్షాన భగవంతుడు ఉంటాడు. తన వారు, తన బంధువులు, తన స్నేహితులు, తన ఆప్తులు, తన ఇష్టలు అందరూ అయిన తర్వాత భగవంతుడికి ఎవరికైతే ఇస్తాడో వారికి నేను లాస్ట్లోనే కనిపిస్తాను అన్నాడు భగవంతుడు. అలాగే సత్యసాయి సేవా సంస్థల్లో ఉన్నటువంటి సేవాదళ సభ్యులకి, కార్యకర్తలకి, భక్తులకి స్వామి ఫస్ట్ ప్రయారిటీ అన్నమాట. ఎందుకని ఎన్ని పనులున్నా, ఎంత వర్షం ఉన్నా, ఎంత తీరిక లేకపోయినా తీరిక చేసుకుని వస్తాం కదా. అంటే ఫస్ట్ ప్రయారిటీ మనం ఎవరికి ఇచ్చాం? స్వామికి ఇచ్చాం. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ సాయి భక్తులు ఇస్తూ ఉంటారు. కాబట్టి స్వామి కూడా తన ప్రయారిటీని భక్తులకే ఇస్తూ ఉంటాడన్నమాట. అటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులని మనందరం అతి త్వరలో పొందబోతున్నాము. ఇప్పటి వరకు పొందినది ఒకటి, ఇంకా తర్వాత పొందబోతున్నా. నవంబర్ 23 లోపల ఎన్ని అనుభవాలు, అనుభూతులు మనం పొందుతున్నామయ్యా అంటే అది స్వామి యొక్క అద్భుతమైనటువంటి లీలా నాటక సూత్రధార అనమాట. ఆయన అన్నీ మనకు అందిస్తున్నాడు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి పరిపూర్ణ మహా అవతార్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 100వ జన్మదినోత్సవ వేడుకలలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతం. దీన్ని అందరం కూడా గ్రహించి రాబోయే రోజుల్లో స్వామి యొక్క కార్యక్రమాల్లో అందరం భక్తి శ్రద్ధలతో పాల్గొనాలని, ఎప్పటికీ కూడా స్వామిని మాత్రం మనం మర్చిపోకూడదు. నువ్వు ఎక్కడున్నా సరే, అడవిలో ఉన్నా, ఆకాశంలో ఉన్నా, గట్టు మీద ఉన్నా, నట్టేట ఉన్నా స్వామి నిన్ను ఎప్పుడూ మర్చిపోడు, ఎప్పుడూ మర్చిపోడు. ఆయన మర్చిపోని స్వామిని నువ్వు మర్చావు అని అంటే అది ఎలా ఉంటుంది అంటే, దుర్యోధనుడి లాగానే ఉంటుంది. ఆయన అక్కడ ఉన్నా కానీ తల కింద నుంచునే పరిస్థితిగా ఉంటుంది. అదే మనం ఆయన్ని గుర్తుంచుకొని, స్వామి నువ్వు నా మనసంతా ఉన్నావు, నా నోరంతా నీ నామమే, నా కన్నులంతా కూడా నీ దివ్య రూపాన్ని వీక్షించుదామంటే కంటికొచ్చను స్వామి కాటరాక్టు, నీ మధుర నామాన్ని విందాము అనుకుంటే చెవులకొచ్చను ఈ మధ్య కొంత చెముడు, భజనలో ఒక తూరి పాలుగొందామన్న నారాయణ నాకు నడుము నొప్పి, సేవాదల్లో చేరి సేవ చేద్దామంటే అకస్మాత్తుగా వచ్చే హార్ట్ అటాకు, ఉబ్బసము స్వామి అబ్బ నేనుండలేను, నీరసము స్వామి నేనింక నిలువలేను, ఆయాసము స్వామి నేనింక ఆగలేను, కీళ్ళు నొప్పయ్య క్యూలోన కూర్చోలేను. ఇవన్నీ వచ్చిన తర్వాత మనం ఏం చేయలేమండి. ఇవి వచ్చినా చేయవచ్చండి. నేను ఆశ్చర్యంగా చెప్పాను అనుకోద్దు, మా శైలజ గారు ఒక అరగంట కూర్చుంటే ఆవిడకి భరించలేని పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్. ఎప్పుడో అంతకుముందు గతంలో వచ్చింది, మరలా ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆవిడ ఫోన్ చేసి ఒక పర్మిషన్ అడిగారు, ఏమిటమ్మా అని. నేనైతే మాత్రం అసలు ఒక్క సెకండ్ కూడా కూర్చోలేకపోతున్నాను సార్, కానీ భజన మాత్రం మానకూడదు, నేను వస్తాను, మీరు ఆధ్యాత్మిక సమన్వయకర్తలకి చెప్పండి, ఒక పాట నేను పాడతాను, స్వామి యొక్క అనుభవాన్ని అనుభూతిని పొందుతాను, నేను వెళ్ళిపోతాను, ఇంటికి వెళ్ళి మీ ప్రోగ్రాన్ని లైవ్లో చూస్తూ ఉంటాను. అంటే ఎందుకంటే అంత శ్రమ ఆ ఒకరంటే రేపటి రోజు నాడు ఈ మాత్రం కూడా నేను రాలేకపోతే అది మనం గుర్తించాలి. భగవంతుడు మనకు అన్నీ బాగా ఇచ్చాడు, నడవలేకపోయినా రావడానికి ఏదో ఆటోనో బండినో ఏదో ఇచ్చాడు. రేపొద్దున అది కూడా ఎక్కలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు ఎట్లాగో ఇంట్లోనే ఉండక తప్పదు. కాబట్టి ఇవేమీ రాకుండానే మనం సాయి భగవానుడి యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని, అటువంటి భక్తి ప్రపత్తులు స్వామి మనందరికీ కూడా అందించాలని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ ఈ 100 రోజుల కార్యక్రమం రేపు గృహ భజనలో చివరిది 99వ రోజు. మన ఆధ్యాత్మిక సమన్వయకర్త వై సాయిబాబు గారు, సహ సమన్వయకర్త శ్రీమతి మణిశ్రీ గారు, వీరింటి వద్ద రేపు 99వ జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఎందుకంటే ఇంటి దగ్గర దగ్గర చివరిది, ఎల్లుండి స్వామి మందిరంలో స్వామి చేసుకుంటాడు అంగరంగ వైభవంగా. ఇది భక్తుల ఇంట్లో రేపు. వీరి అడ్రస్ గాంధీ బొమ్మ శివాలయం నుంచి చౌరస్తా సెంటర్కి వెళ్తుంటే ఎడం చేతి వైపున కృష్ణా రెసిడెన్సీ ఉంటుంది. అటు నుంచి వస్తుంటే వాణి స్వీట్స్ వాళ్ళది కార్ఖానా ఉంటుంది. అది దాటిన తర్వాత కుడి వైపున కృష్ణా రెసిడెన్సీ ఉంటుంది. సో అక్కడ రేపు ఉదయం నగర సంకీర్తన, స్వామివారి పాదుకాభిషేక పూజ, సాయంత్రం లలితా త్రిపుర సుందరి కుంకుమార్చన, సాయంత్రం 100 నిమిషాల నామ సంకీర్తన సాయిబాబు గారి ఇంటి వద్ద ఉంటాయి. నిజంగానే ఇచ్చినటువంటి బాధ్యతల్ని కంప్లీట్గా నిర్వహించడమే కాకుండా మధ్య మధ్యలో కన్వీనర్ని తిట్టడం కాదు, కన్వీనర్ని కొంచెం ఉత్తేజపరుస్తూ నువ్వు ఎలా చేస్తున్నావయ్యా, నేను ఇవాళ పొద్దున్నే లేవలేకపోయినాను, నువ్వు ఎలా చేస్తున్నావు అని అంటూ, అలా అంటున్నప్పుడు ఏమనిపిస్తుంది నాకు అంటే మీరందరూ ఎదురుకుండా పొగిడితే కోపం అనిపిస్తుంది, నా ఎదురుకుండా చెప్పినప్పుడు ఆనందం అనిపిస్తుంది. అట్లా చేసేటటువంటి వారిని ఉత్తేజపరుస్తూ ఇద్దరు కూడా కార్యక్రమంలో పాల్గొనేవారు. మరి రేపు చిట్ట చివరి గృహ భజన కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచు, గురువారం భగవాన్ బాబా వారి శత జన్మ దినోత్సవ వేడుకల్లో శతదిన అఖండ జ్యోతి కార్యక్రమం ముగింపు వేడుకలు మందిరంలో జరుగుతాయి. మనందరి అదృష్టం ఏంటంటే ఆ రోజు హనుమత్ జయంతి. మనందరం భక్తులు కదా, అందుకని భక్తుడి యొక్క పుట్టినరోజు నాడే మన పుట్టినరోజు. అంటే మనందరం కూడా ఆంజనేయ స్వామి ఆ రోజు నాడు. ఎందుకంటే 100 రోజులు చేసామంటే మనం ఎంత పరమ భక్తులు ఉండి మనందరం మధ్యలో ఓ రోజు, 2 రోజులు, వారం రోజులు, 2 రోజులు ఏదో సెలవులు ఉండే వరకు ఉంటాయి, అదేం ఇబ్బంది కాదు. కానీ ఒక దీక్షగా పాల్గొన్నాం కదా, కాబట్టి మన యొక్క బర్త్డే అన్నమాట గురువారం నాడు. ఆంజనేయ స్వామి బర్త్డే కాదు, సత్యసాయి భక్తుల పుట్టినరోజు మచిలీపట్నంలో. ఆ రోజు నాడు ఉదయం 5 గంటలకి ఓంకారం సుప్రభాతం నగర సంకీర్తన, 5:30కి విఘ్నేశ్వర పూజ మరియు ఆంజనేయ స్వామి వారికి సహస్ర నాగవల్లి పత్ర పూజ, సంస్కృత సుందరాకాండ పారాయణం బ్రహ్మశ్రీ పాతురి జ్ఞానేశ్వర శర్మ గారి చేత. అనంతరం 9:30 నుంచి హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ భాస్కర్ గారి యొక్క నేతృత్వంలో ఎంఎస్ రామారావు గారు రచించి గానం చేసిన సుందరకాండ గానామృతం కార్యక్రమం ఉంటుంది. 12:45కి మహామంగళ హారతితో ఉదయం కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకి శ్రీ సాయి లలితా త్రిపుర సుందరి కుంకుమార్చన. ఈ కుంకుమార్చనని మన సమితి సమన్వయకర్తలు, మహిళలు, బాల వికాస్ టీచర్లు, వివిధ విభాగాల సమన్వయకర్తలు, ఇప్పటి వరకు మేము భజన పెట్టుకోలేదు, నేను పూజ చేసుకోలేకపోయినానండి అన్నవారు కాళీ గారిని అడగండి. వారు ఎంతమంది వచ్చినా కానీ ఆ రోజే చివరిది గురువారం నాడు. అంతమందికి ముందే అప్పటికప్పుడు వచ్చి మాత్రం ఆవిడ ఇబ్బంది పెట్టండి. ముందుగా చక్కగా పేరు ఇవ్వండి. ఆ రోజు నాడు ఆ లలితా కుంకుమార్చన 4 గంటలకే ప్రారంభం. ఖచ్చితంగా 5 గంటలకి వేద పారాయణము, స్వామి యొక్క సత్యసాయి దీపాలంకరణ ఉంటుంది. అది అయిన తర్వాత 100 నిమిషాల నామ సంకీర్తన. 100 నిమిషాల నామ సంకీర్తన అయిన తర్వాత జిల్లా పదాధికారుల నేతృత్వంలో శ్రీ సత్యసాయి శతదిన అఖండ జ్యోతి ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇదంతా 8:50కి మహామంగళ హారతి. మధ్యలో స్వామి 100 నిమిషాల పాట అయిన తర్వాత పాత హారతి, ఏంటిదా పాట, పూజింతుము మన సాయిని, ఆ పాటతో మంగళహారతి, ఆ తర్వాత మహామంగళహారతితో 100 రోజుల కార్యక్రమానికి ముగింపు అవుతుంది. మరి దీనికి ఫలశ్రుతి ఉండాలి.
ఒక 40 లైన్ల హనుమాన్ చాలీసా చదివిన తర్వాతే ఒక ఫలశ్రుతి ఉంటుంది. మరి 100 రోజులు మనం అఖండ జ్యోతి కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఫలశ్రుతి ఉండాలి కదండి. ఆ ఫలశ్రుతికి ఆదివారం వేదిక మందిరం. ఆ రోజు ఉదయం 9 గంటలకి సామూహిక సత్యసాయి భగవానుడి యొక్క 100వ జన్మదినోత్సవ సందర్భంగా 100 కలశాలతో సత్యసాయి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బాల వికాస్ గురువులు, బాల వికాస్ తల్లులు మొన్న వచ్చారు కదండి. బాల వికాస్ తల్లులందరికీ ఇన్ఫార్మ్ చేయాలి. మనం ఎవరైతే బాల వికాస్ తల్లులకి ఇన్ఫార్మ్ చేశారో వాళ్ళందరూ వచ్చే విధంగా. అలాగే జ్యోతి భజనలు పెట్టుకున్నవారు, కొంతమంది పెట్టుకోవడానికి అవకాశం లేక మందిరంలో చేసుకున్నవారు, కొంతమందికి మందిరంలో కూడా చేసుకోవడానికి అవకాశం లేక కార్యక్రమానికి వస్తున్నవారు ఎవరైనా సరే బాబా వారి 100వ జన్మదినోత్సవ సందర్భంగా నేను వ్రతం చేసుకోవాలి అనుకున్న వారందరూ కూడా 9 గంటల 9 నిమిషాలకి ఆ వ్రత కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం స్వామివారి దివ్య ప్రసాదంతో ఆ ఫలశ్రుతి కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలకి ఎవరు అర్హులు, ఎవరు ఆహ్వానితులు అంటే అందరూ ఆహ్వానితులే. స్వామి యొక్క 100వ జన్మదినోత్సవానికి ఇది లోక కళ్యాణం కాబట్టి అందరూ ఆహ్వానితులే. అందరూ గనక విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జన్మ దినోత్సవ అనుగ్రహ ఆశీస్సులు అందరం పొందాలని, అటువంటి భక్తి ప్రపత్తులు స్వామి మనందరికీ అందించవలసిందిగా మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ జై సాయిరామ్.